కోలెంట్ పరిశ్రమలో అక్రమ నిర్మాణాలతో పాటు అక్రమంగా వేస్తున్న పైప్ లైన్లను అడ్డుకున్న గ్రామస్తులు. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం గుండ్ల మాచునూరు గ్రామ పంచాయతీ పరిధిలో కోలెంట్ పరిశ్రమ యాజమాన్యం పరిశ్రమ నుండి వెలువడే వ్యర్థ జలాలను గుట్టు చప్పుడు కాకుండా నక్కవాగులోకి తరలించే విధంగా అక్రమంగా వేస్తున్న పైపు లైన్లను అడ్డుకున్న గుండ్ల మాచునూరు గ్రామస్తులు. నక్కవాగు సమీపంలోని రహదారిపై బైఠాయించి అక్రమ పైపులను వేయకుండా వెంటనే ఆపివేయాలని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఎలాంటి అనుమతులు పొందకుండా పరిశ్రమలో నిర్మాణాలు చేపట్టకూడదని స్థానికులు పరిశ్రమ యజమాన్యంపై మండిపడ్డారు. పరిశ్రమ నుండి వ్యర్థ జలాలు నక్కవాగులోకి వదిలితే తాగునీరు కలుష్యం అవుతుందని, పచ్చని పంట పొలాలు, వేలాది ఎకరాల భూమి కలుషితమైపోతాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
టైంలో అక్కడ ఏదైతే వాళ్ళు ఆ కోలెంట్ వాళ్ళు 40 ఎకరాల ల్యాండ్ తీసుకురో దాంట్లో నుంచి గతంలో కూడా ఒక పైప్ లైన్ వేసేసి మొత్తంగా వాటరు ఈ పరిశ్రమ ఉత్పత్తికి వాడుతున్నారు. మేము గతంలో కూడా వద్దని చెప్పినాము. పీసీబీ కూడా అదే చెప్పింది, ఏదన్నా ఉంటే వాటర్ అవసరం ఉంటే ట్యాంకర్ల ద్వారా తీసుకురండి అని చెప్పింది. కానీ వాళ్ళు అది వినకుండా ఆ ఎమ్మెల్యే మనుషులు ఎవరిని పెట్టించేప్పుడు లైన్ ఇచ్చేసారు. ఈ రోజు కూడా అర్ధరాత్రి ఎవ్వరు తెలియకుండా మా గ్రామస్తులకు ఏదో కొంచెం డబ్బులు ఆశ చూపి మా వాళ్ళతోనే కాంట్రాక్టు రెండో లైన్ ఇప్పడానికి వాళ్ళు ప్రయత్నం చేసిరు. ఆ బైలర్కు ఒక రోజుకు వచ్చేసి 1,00,000 లీటర్ల వాటర్ కావాలంట. ఆ 1,00,000 లీటర్లు అంటే 30 రోజులకు 30 లక్షల లీటర్లు కావాలని చెప్పేసి ఈ బోర్ల నుంచి కాకుండా వాళ్ళు అక్కడ నక్కవాగును తీసుకుంటున్నారు. మేము గతంలో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేసినాము. వాళ్ళు ఏదో డబ్బులు ఆశ చూపించి ఏదో తీసుకున్నారు. అది కూడా వద్దని చెప్పినాం. మేము మళ్ళీ రెండో లైన్ వేస్తున్నప్పుడు ఏదైతే ఈ 100 టన్నుల బైలర్లు కడుతురో ఆ 100 టన్నుల బైలర్లకు రోజు 1,00,000 లీటర్లు కావాలంట. దానికోసమని మా నక్కవాగు తీసుకుంటారు. అదొకటి. మళ్ళీ ఇక్కడ ఎలాంటి పర్మిషన్ లేదు. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడు కాబట్టి మేము గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లం లేం కాబట్టి వాళ్ళ ఇష్టానుసారంగా సెక్రటరీ గారిని పట్టుకొని వాళ్ళు గతంలో ఎవరైతే ఉన్నారో సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. మేము ఏమని చెప్తున్నామంటే ఇప్పటికే మా ఊరంతా నాశనం అయిపోయింది, కాలుష్యం వల్ల చాలా ప్రాబ్లం వస్తుంది. ఏదైనా ఉంటే గ్రామ పంచాయతీకి వచ్చి పెద్దల సమక్షంలో వచ్చేసి తీసుకోండి. ఎవరో కొంతమంది మనుషులను ఎంకరేజ్ చేసి ఇలాంటి ఇల్లీగల్ పని చేసేస్తే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పిస్తున్నాం. తక్షణమే దాన్ని కూడా సిఎఫ్ఈ వచ్చింది, సిఎఫ్ఓ రాలేదు. దాన్ని కూడా 100 టన్నుల బైలర్ను నిలిపేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఈ కన్స్ట్రక్షన్ కూడా ఆపాలి. ఏదైనా ఉంటే గ్రామ పంచాయతీకి పర్మిషన్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అందరి సమక్షంలో మేము ఇచ్చిన తర్వాత ఇస్తామని చెప్పేసి నేను కోలెంట్ యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాము. గ్రామం తరపున అందరం కూడా మాట్లాడుతున్నాము. దయచేసి ఇవన్నీ కన్స్ట్రక్షన్ అవ్వాలని సెక్రటరీ గారు కూడా చెప్పాము. సెక్రటరీ గారు కూడా నేను నిన్న ఎంపీఓ గారు కూడా చెప్తే మీ రిటర్న్లు ఎవరు ఇస్తలేరు, ఫోన్లో చెప్తున్నాను. ఆయన కూడా మేము అందరం కూడా రిటర్న్లు రాసిస్తాం. ఇప్పుడు ఎంపీఓ గారు స్పెషల్ ఆఫీసర్కి తక్షణమే సెక్రటరీ గారు నిలిపేయాలని చెప్పి కోరుతున్నాం.